జీఎస్టీ టూ పాయింట్ జీరో పై అవగాహన కల్పించేందుకు పదిహేడు రోజులుగా నియోజకవర్గ వ్యాప్తంగా కొనసాగుతున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారంలో భాగంగా ఈ రోజు ఏలేశ్వరం పట్టణంలో ద్విచక్ర వాహనాలు, ఆటోలు, ట్రక్కులతో ర్యాలీని ఘనంగా నిర్వహించారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీని MLA సత్యప్రభ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీ టూ పాయింట్ జీరో అమలుతో వాహన వినియోగదారులకు అనేక ప్రయోజనాలు కలుగుతున్నాయని, వాహన విడి భాగాలు, బీమా, వాహనాల కొనుగోలు వంటి రంగాల్లో ధరలు తగ్గడంతో ఆటోమోటివ్ రంగం మరింత అభివృద్ధి దిశగా సాగుతుందని అన్నారు. కార్లు, బస్సులు, ట్రక్కులు, ఎలక్ట్రికల్ వాహనాలు మరియు ఇతర ద్విచక్ర వాహనాల ధరలు తగ్గడంతో ప్రజలకు ప్రత్యక్ష లాభాలు చేకూరుతున్నాయని, జీఎస్టీ టూ పాయింట్ జీరో వలన రవాణా రంగంలో పెను మార్పులు చోటు చేసుకుంటున్నాయని MLA తెలిపారు. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు తగ్గడం ద్వారా వినియోగదారులు, వ్యాపారులు, రైతులు సమానంగా లాభపడతారని పేర్కొన్నారు. అదేవిధంగా ఎలక్ట్రిక్ వాహనాలపై ఐదు శాతం రాయితీ ఇవ్వడంతో ఎలక్ట్రికల్ వాహనాల వినియోగం పెరిగే అవకాశం ఉందని అన్నారు. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందన్నారు. ర్యాలీ సందర్భంగా రవాణా శాఖ అధికారులు, స్థానిక నాయకులు, కూటమి శ్రేణులు పాల్గొన్నారు. గ్రామంలో కరపత్రాలు పంచుతూ ప్రజలకు జీఎస్టీ టూ పాయింట్ జీరో ప్రయోజనాలపై అవగాహన కల్పించారు.
జీఎస్టీ సూపర్ సక్సెస్ కార్యక్రమంలో భాగంగా మన ఆర్టీఓ డిపార్ట్మెంట్ వారు, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు వీళ్ళందరూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న ఈ మండలం నుంచి పలు గ్రామాల నుంచి వచ్చిన మన కూటమి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి సిబ్బందికి, అధికారులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం యాభై ఆరవ జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. అది జీఎస్టీ టూ పాయింట్ ఓ అనే ఒక స్లాబ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు ప్రవేశపెట్టిన ఈ స్లాబ్ విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీనికి మద్దతు ఇస్తూ ముందుకు వెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగా ఇందాక దీనికి సంబంధించి మేడం అన్ని వివరంగా చెప్పడం జరిగింది. నేను సింపుల్గా ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో ఈ జిఎస్టి ఈ టూ పాయింట్ ఓ స్లాబ్ విధానంలో ప్రతి వాహన వినియోగదారుకి, ప్రతి రైతుకు, ప్రతి వ్యాపారికి ఎంత వరకు ఇది ఉపయోగపడుతుంది అన్నది ఇందాక ఆవిడ చక్కగా వివరించడం జరిగింది. నిజంగా దీనివల్ల ఈ ఈ స్లాబ్ విధానంలో ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్న పన్ను ట్యాక్స్ ఎయిటీన్ పర్సెంటేజ్ అయింది. అంటే ఒక వ్యాపారికి దీనివల్ల వారికి అమ్మకాలు పెరుగుతాయి. ఒక వినియోగదారునికి వారికి వారికి అందుబాటులో అన్నది ముందుకు వస్తుంది ఈ రేట్ల వలన అని చెప్పి, ఒక చిన్న కారు కొనుక్కోవాలంటే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తి నాలుగు లక్షల రూపాయల లోపు ఈరోజు కారు లభిస్తుందంటే వారు కారు కొనుక్కునే అనే కొనుక్కోవాలనే ఒక కలని ఈ విధానంలో వారు నిజం చేసుకోవచ్చు. ఇలా వాహనాలకు సంబంధించి భారం ఉండకూడదు, వారికి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఒక ఆర్థిక భరోసా కల్పించాలనే ఒక ఒక నిర్ణయంతో ఈ విధానాన్ని వారు సమర్థించడం జరిగింది. ఇందాక చెప్పినప్పుడు ప్రతి రైతుకి అంటే ఈ ఈ వాహనాలనే సంబంధించి కాదు, అగ్రికల్చర్ సంబంధించి ఇన్స్ట్రుమెంట్స్ వాటి మీద కూడా ట్యాక్స్ తగ్గించడం వల్ల వాళ్ళు వారు కొత్తగా ఈ పరికరాలు కొనుక్కోవడం వల్ల వారి వ్యవసాయం కూడా సులభతరం చేసుకోవచ్చు. ఒక రైతుకి కూడా ఇది ఎంతో అండగా ఉంటుందన్నది ఈ స్లాబ్ విధానం అన్నది ఈ జిఎస్టీ టూ పాయింట్ ఓలో ట్యాక్స్లకు సంబంధించి ఎంత ఉపయోగపడతాయి అన్నది కూడా మనం ఒకసారి తెలుసుకోవాలి. వీటిలన్నింటినీ కూడా మనం కర్తవ్యం, మన బాధ్యత, మన కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్లాబ్ విధానాన్ని సమర్థించిన ఈ జిఎస్టీ టూ పాయింట్ విధానాన్ని వేట్ల మీద ఇవన్నిటి మీద వీటి మీద ట్యాక్స్ తగ్గుతుంది, దీనివల్ల ఒక పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎంత ఉపయోగపడుతుంది అన్నది మనం ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి వారికి వివరించడం అన్నది మన బాధ్యత. ఏ లక్ష్యంతో అయితే మన కూటమి నాయకులు పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నారో, మన కూటమి ప్రభుత్వాన్ని ఏ లక్ష్యంతో వారు సమర్థించారో ప్రజలకి మనం చేస్తున్న పనులన్నింటినీ కూడా వారికి తెలియజేయాలని మన బాధ్యతగా మనం ముందుకు వెళ్ళాలని మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.
చెప్పనా వాయిస్ ఏమన్నా? ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ఇక్కడ పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో జరిగింది. చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. రవాణా రంగం వారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. ఈ ఏంటంటే మనందరికీ తెలుసు, సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు వరకు మనకి ఈ కార్యక్రమాలు కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఏలేశ్వరంలో రవాణా రంగం వారు నిర్వహించిన కార్యక్రమానికి నేను అసిస్టెంట్ కమిషనర్ జిఎస్టీ హోదాలో అటెండ్ అవ్వటం జరిగిందండి. ముఖ్యంగా టూ వీలర్సు, ఫోర్ వీలర్సు, వ్యవసాయ పరికరాలైన ట్రాక్టర్సు, we goods carriers, వీటన్నిటి మీద కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది, ఇప్పుడు టెన్ పర్సెంట్కి తగ్గింది. మన తగ్గిన స్లాబ్లలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనేది అసలు లేదు. జిఎస్టీలో ఇంతకుముందు ఏవైతే ఫోర్ స్లాబ్స్ ఉండేయో అవి రెండు స్లాబ్స్కే తగ్గించేశారు. ఆ రెండు స్లాబుల్లో ఈ ఇరవై ఎనిమిది అత్యధికంగా ఎక్కువగా ఉన్న ఇరవై ఎనిమిది అనేది అసలు ఇప్పుడు లేదు. ఆ ఇరవై ఎనిమిది శాతంలో ఉండేవి ఈ ఆటోమొబైల్ రంగం అంతా కూడా ఆటోలు కానీ, టూ వీలర్స్ కానీ, చిన్న కార్లు కానీ, ట్రాక్టర్స్ కానీ, మరి గూడ్స్ క్యారియరు వ్యాన్లు కానీ, ఇవన్నీ కూడా ఈ రోజున దాదాపు టెన్ పర్సెంట్ తగ్గింది. ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి వచ్చి టెన్ పర్సెంట్ తగ్గటం వల్ల పేద మధ్య మధ్యతరగతి వర్గాలు ఆ వెహికల్స్ని కొనుక్కోవడానికి ముందుకు వస్తున్నారు. నేను పేపర్లో చూశాను, కాకినాడలో రెండు వందల యాభై శాతం టూ వీలర్స్ సేల్స్ పెరిగాయట. ఒక షా హోండా షాప్ ఓనర్ చెప్పారు మొన్న, పేపర్లో కూడా చూశాను. అంటే ఏంటంటే ప్రతి పేద మధ్యతరగతి వర్గాల కలలు కలలు నిజమవుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సంస్కరణలు తీసుకొచ్చి పేదలకు అందుబాటులోకి ఇవన్నీ కూడా నిత్యావసరాలేనండి. ఈరోజు ఆటో, మరి టూ వీలరు, చిన్న కార్లు ఈ లగ్జరీస్ కాదు, ప్రతి వ్యక్తికి అందుబాటు ధరల్లోకి దిగి వచ్చే అత్యద్భుత అత్యద్భుతమైన సంస్కరణలు చేశారు ఈరోజు జిఎస్టీలో. అవి పేదలకు అందాలి, ఈ మధ్యతరగతి వాళ్ళకి అందాలని ఇంటింటి ఇంటింటికి డోర్ డోర్కి ప్రతి వ్యక్తికి తెలిసే విధంగా విస్తృతమైన ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఏలేశ్వరంలో ఈ హీరో హోండా హోండా షాప్ వారు నా పక్కనే ఉన్నారు సారు, వాళ్ళు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ధన్యవాదాలు.
సార్, ఈరోజు ఏంటంటే మనకి సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఒక మన ఎన్డీఏ కూటమి వారు మనకి ఈ జిఎస్టీలో చాలా సంస్థలు తెచ్చి తీసుకొచ్చారండి. ఇందులో ఏంటంటే మనకి వెహికల్స్కి వచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేదండి వెహికల్ యొక్క ట్యాక్స్ అన్నీ కూడా, అవన్నీ కూడా ఎయిటీన్ పర్సెంట్ తీసుకురావడం వల్ల మనకి టెన్ పర్సెంట్కి అన్నీ కూడా తగ్గడం జరిగింది. ఇంకా ముఖ్యంగా ఇందులో ఏంటంటే మన అందరికీ తెలియంది ఈ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అనేది ఉంటుందండి మనకి. అది యాక్చువల్గా జిఎస్టీ దానికి ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఇదివరకు, దాన్ని సెవెన్ సెవెన్ పర్సెంట్ తగ్గిందండి. దీనివల్ల ఫైవ్ పర్సెంట్ ఆదా అవుతుంది. ఈ ఆటోలు కానీ గూడ్స్ వెహికల్ అన్నింటిలో కూడా ఒక ఒక్కొక్క వెహికల్కి వచ్చి టూ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఇన్సూరెన్స్లోని, అలాగే మన ఈ న్యూ వెహికల్స్కి వచ్చి ఒక ఒక్కొక్క వెహికల్కి వచ్చి thirteen to eighteen eighteen thousand వరకు కూడా మనకి తగ్గడం జరిగిందండి. ఈ సూపర్ జిఎస్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి పేద మధ్యతరగతి వ్యక్తులందరికీ కూడా దీనికి ఉపయోగపడాలని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకురావడం జరిగిందండి. Thank you అండి.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో ఎంవీఐ ఇన్స్పెక్టర్ గారు నాగేంద్ర గారు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు గౌరవ నాయకురాలు ప్రతి వరుపుల సత్యప్రభ రాజా గారు మరియు ఈ జిఎస్టీకి సంబంధించినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గానికి నోడల్ ఆఫీసర్గా అపాయింట్ అయినటువంటి మేడం అసిస్టెంట్ కమిషనర్ గారికి ముఖ్య అతిథులుగా ఈ జిఎస్టీ మీద ఆటో రంగం వారు ఆటో సోదరులు, ఆటో టూ వీలరు మరియు ట్రాక్టర్ సంబంధించినటువంటి అవగాహన సదస్సు కార్యక్రమాన్ని ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు మరియు మండలానికి చెందినటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. దాంతోపాటు ఈ two wheeler, three wheeler, four wheeler సంబంధించినటువంటి ఆటోమొబైల్ రంగానికి చెందినటువంటి వాహనదారులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో అటెండ్ అవ్వడం, దాన్ని ఈ బాలాజీ చౌక్ కూడల్లో మా ర్యాలీగా కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది.
ముఖ్యంగా ఈ జిఎస్టీ టూ పాయింట్ జీరోలో తీసుకున్న సంస్కరణల వల్ల టూ వీలర్ అనేది ప్రతి ఇంట్లో కూడా మనిషికి కామన్ నీడ్ అయ్యింది. మన మన పాకెట్లో మొబైల్ ఏ విధంగా అయితే అవసరం ఉందో ప్రతి ఇంట్లో కూడా ఈ టూ వీలర్ కానీ ఆటో అంటే మ దిగువ మధ్య తరగతి వాళ్ళు ఎక్కువగా ఆటోలను వాడుతూ ఉంటారు. వాళ్ళకి కానీ ఈ వస్తువుల రూపేణా అంటే గ్రాసరీస్కి వాడేటటువంటి పన్నులను కూడా ఎయిటీన్ పర్సెంట్ ట్వంటీ ఎయిట్లో ఉన్నటువంటి స్లాబ్స్ని ఫైవ్ పర్సెంట్ స్లాబ్కి తీసుకురావడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ లేదా దేశంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ మధ్యతరగతి మరియు దిగువ మధ్యతరగతి ప్రజల పక్షాన మేము ఉన్నామని చెప్పి నిరూపించడానికి ఈ గొప్ప సంస్కరణ తీసుకురావడం జరిగింది. ఈ తీసుకొచ్చిన సంస్కరణల వల్ల ప్రతి ఇంట్లో దాదాపుగా యావరేజ్న నెలకి పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు వివిధ మార్గాల ద్వారా, అంటే గ్రాసరీస్ అవ్వచ్చు, లేదంటే వస్తువు కొనుక్కోవడం అవ్వచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ అవ్వచ్చు, లేదంటే ఇన్సూరెన్స్ అవ్వచ్చు, ఏ రంగం నుంచి అయినా కానీ యావరేజ్గా పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల లబ్ధి ఈరోజు ప్రతి కుటుంబానికి చెందే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, మొత్తం నాయకులందరూ కలిసి తీసుకున్నటువంటి గొప్ప సంస్కరణ ఇది. దీనివల్ల పేద ప్రజలకు మరింత లబ్ధి చేకూరుతుందని చెప్పి మీ కింద స్థాయికి అవగాహన తీసుకుపోవాలని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామాన ఈ జిఎస్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని డోర్ టు డోర్ కూడా మేము చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకుపోవడం ద్వారా ప్రజలకి ప్రభుత్వం ద్వారా జరిగే లబ్ధిని కింద స్థాయికి తీసుకుపోవడానికి మేము కానీ మా శ్రేణులందరూ కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై టీడీపీ.